నమస్తే, welcome to JKTV. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీని దాదాపు 4 దశాబ్దాలుగా ఏలుతున్న ఒకే ఒక్క హీరో మెగాస్టార్ chiranjeevi. ఇప్పటికీ కూడా ఆయన మంచి సినిమాలు చేసి ఇండస్ట్రీలో ఏ హీరోకి లేనంత క్రేజ్ని సంపాదించుకునే ప్రయత్నంలోనే ఉన్నాడు. నిజానికి సీనియర్ హీరోలు అందరూ కూడా తెలుగుకి మాత్రమే పరిమితం అవుతుంటే chiranjeevi మాత్రం ఎంతో సాహసోపేతమైన సినిమాలు చేస్తూ పాన్ ఇండియా ప్రేక్షకుల్ని మెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇందులో భాగంగానే ఇంతకు ముందు సురేందర్ రెడ్డి డైరెక్షన్లో సైరా లాంటి ఒక ప్రయోగాత్మక సినిమాని చేసి ప్రేక్షకుల్ని మెప్పించాడు. నిజానికి ఆ సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా chiranjeevi మాత్రం ఆ సినిమా కోసం చాలా విపరీతంగా కష్టపడిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు కూడా ఆయన విశ్వంబర సినిమాతో మరోసారి సోషియో ఫ్యాంటసీ సినిమాని చేస్తున్నాడు. ఇక ఈ సినిమా ఒకప్పుడు chiranjeevi చేసిన జగదేక వీరుడు అతిలోక సుందరి ఫార్మెట్లోనే ఉండబోతుందనే వార్తలైతే వినిపిస్తున్నాయి. మరి అలాంటి chiranjeevi ప్రేక్షకులను ఎలా మెప్పిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక chiranjeevi మంచి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు బి గోపాల్ దర్శకత్వంలో అసెంబ్లీ రౌడీ అనే సినిమా చేయాల్సి ఉంది. కానీ ఆ టైంలో వరుసగా 5 సినిమాలకు కమిట్ అయిన chiranjeevi ఆ డేట్స్ను అడ్జస్ట్ చేయలేకపోయాడు. దాంతో chiranjeevi బి గోపాల్ని ఆ సినిమా వేరే వాళ్ళతో చేయండి, కావాలంటే మనం నెక్స్ట్ మరొక సినిమా చేద్దామని చెప్పాడట. ఇక అప్పుడు బి గోపాల్ ఈ సినిమాని మోహన్ బాబుతో చేసి సూపర్ సక్సెస్ని అందుకున్నాడు. ఇక mohan babu కెరియర్లోనే ఈ సినిమా ఒక బిగ్గెస్ట్ సక్సెస్గా నిలిచింది. ఇక ఈ సినిమాతోనే mohan babu స్టార్ హీరోగా నిలబడ్డాడు. ఇక మొత్తానికైతే chiranjeevi వదిలేసిన సినిమాతో mohan babu సక్సెస్ని అందుకుని చాలా సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగడం నిజంగా ఒక వంతుకు మంచి విషయం అనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఆ తర్వాత బి గోపాల్ chiranjeevi కాంబినేషన్లో ఇంద్రా లాంటి ఒక భారీ బ్లాక్ బస్టర్ హిట్ సినిమా వచ్చింది. ఇక మొత్తానికైతే chiranjeevi చేయాల్సిన సబ్జెక్ట్ని mohan babu చేయడం అనేది నిజంగా ఆయన కెరీర్కి చాలా వరకు హెల్ప్ అయిందనే చెప్పాలి. ఇక ఈ ఒక్క హిట్తో mohan babu ఫుల్ టైం హీరోగా మారిపోయి వరుస సినిమాలను చేస్తూ ముందుకు సాగాడు. ఇక అందులో భాగంగానే రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో పెదరాయుడు అనే సినిమా చేసి ఇండస్ట్రీ హిట్ను కూడా కొట్టాడు. అలాంటి mohan babu 500కు పైగా సినిమాల్లో నటించి ఉత్తమ నటుడిగా ఎదగడమే కాకుండా చాలా అవార్డులను కూడా అందుకున్నాడు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV. Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.